ఇది మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చండి.
ఇలా ఉంటే పిల్లలందరూ బాగా
ఇదైతే చేప గుడ్లు అంటారు కదండి, మేమైతే దీన్ని చేప సొన అంటాము.
అభిషేక్ చేస్తా
ఇది పచ్చిగా ఉన్నప్పుడైతే ఇలా ఉంటుందన్నమాట.
మళ్ళీ అట్లా అభిషేక్ కాకుండా వేరే బాక్స్
దీన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసి అయితే పెట్టుకున్నామండి. మనకి ఇందాక చూపించింది అయితేనేమో కొంచెం మగ్గబెట్టుకున్న తర్వాత అలా ఉంటుంది. చేప సొన అయితే పచ్చిదైతే ఇలా ఉంటుందండి. దీన్ని క్లీన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గబెట్టుకోవాలండి. అలా మగ్గబెట్టుకున్న తర్వాత పక్కకు పెట్టేసి కళాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి.
ఓకే సార్, మేము ఎయిటీ ఫైవ్ మామూలుగా
ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి చూడండి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు అయితే దీంట్లోకి అయితే తీసుకున్నానండి.
మళ్ళీ జస్ట్ వాడికి లేదు సార్, మాకు మళ్ళీ మేము వెహికల్ మాట్లాడుకోవాలి, కూర్చోవాలి. మళ్ళీ అక్కడ మన హాస్పిటల్ వదిలేయడం అవన్నీ డబ్బులు పోయినా ఓకే, పోయినా లైఫ్ మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి ఉన్నాము.
ఇవన్నీ కూడా మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి అవి చిన్న చిన్న గుడ్లే కాబట్టి వీటిని అయితే మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే కూరలోకి అయితే కలిసిపోతుందండి.
ఏమన్నా పిల్లోడు ఏమైనా సిక్స్త్ క్లాస్ కన్నా మేము హ్యాండిల్ చేయగలుగుతాం సార్.
ఇప్పుడైతే వీటిని అయితే ఆయిల్లోకి అయితే వేద్దాము. ఇవి ఆయిల్లో వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా దగ్గరికి మగ్గిపోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకోవడం వల్ల దాని కలర్ ఏంటంటే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఒక దెబ్బ పడదు ఎందుకంటే చిల్డ్రన్ లేకపోతే ఎవరో ఒకరు ఇచ్చేస్తారు
ఇవైతే ఫస్ట్ కొంచెం ఇంకొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక్క సగం స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి.
ఒకసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా అరుస్తారు, బయట పోయారు.
పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేయకూడదండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందాక మనం పక్కకు పెట్టుకున్నాం కదండి చేపసొన, మనకి అవి ముద్దలుగా ఉంటాయన్నమాట. వాటిని మనకి కావాల్సిన సైజులో పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఈ పీస్ అనేది కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది నేను చూపించినట్టుగా. వీటిలోకి కొంచెం ఉప్పు సరిపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి.
పాపం సార్ మేము ఎప్పుడైనా బాగా మాట్లాడతారు, ఎప్పుడైనా బాగున్నాడు
సాల్ట్ వేసుకున్న తర్వాత మనం చేపసొన ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు కూడా మనం ఈ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చిలోకి వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి ఇవైతే మనకి దగ్గరగా బాగా దగ్గరికి మగ్గాయి అన్నమాట. ఇలా బాగా దగ్గరికి మగ్గిన తర్వాతే మనమైతే ఈ చేపసొన వేసుకోవాలండి.
ఇలా సరిపోయి
లేకపోతే మనకి ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనకైతే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ చేపసొన అనేది దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల దీంట్లో ఉండే టమాటా, ఆనియన్ ఆ ఫ్లేవర్ మొత్తం ముక్కలకి బాగా పడుతుందన్నమాట.
పర్లేదు సార్, మర్చిపోయినా వాళ్ళ లైఫ్ బాగుంది చాలు.
కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం దీని మీద మూత పెట్టేసుకుందాము.
మేమైతే ఇలానే అనుకుంటాము. ఏ ఇబ్బంది ఏం లేదు సార్, వాళ్ళ లైఫ్ కంటే మాకు ఏది ఇంపార్టెంట్ కాదు.
కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
హ్యాపీ సెట్ అవ్వాలని.
అలా కలుపుకోవడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ మొత్తం ముక్కలకైతే పడుతుందన్నమాట. దానికి ఉప్పు కారము అవన్నీ ముక్కకు పట్టి బాగా టేస్ట్గా ఉంటుందన్నమాట. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గపెట్టుకోవాలండి.
ఒకేసారి వచ్చి పెండింగ్ బుక్స్ కంప్లీట్ చేయించేస్తాను. ఉత్తి అయితే అప్పటికి వాడికి కూడా ఏమన్నా కూడా అర్థం కాదు.
ఎందుకంటే ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తీసి చూద్దాము. మనకైతే ఫైనల్గా అయితే ఫిష్ జన అనేది బాగా మగ్గిపోయిందనమాట.
పోలీస్ ఆయన చేస్తాడు, కరెక్ట్ చెప్పండి అంటున్నారు.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నాటే ఒకసారి మళ్ళీ కలుపుకొని ది దించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే దీని టేస్ట్ ఎలా ఉంది అనేది అయితే ఇప్పుడు నేనైతే చూసి చెప్తాను. ముందు ఒక ముక్క తీసుకుంటున్నాను. చేప సొన మీకు కనుక దొరికితే ఇలా ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకైనా సరే రోటీలోకైనా సరే చాలా బాగుంటుందండి. టేస్ట్ విషయానికి వస్తే ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి.